జగనన్న పాలన జూడు పల్లె పల్లె గదిలను డుల మీద నిలవానై దండో రైమోగెనో జగనన్న పాలన జూడు పల్లె పల్లె గదిలెను మీద మీదని పులవనై దండో రైమోగెనో మాయన్న జగనన్నని మరలబడి కదిలెనో మళ్ళీ కావాలంటూ జనం గుంతెత్తి పాడెనో మాయన్న జగనన్నని మరలబడి కదిలెనో మళ్ళీ కావాలంటూ జనం గుంతెత్తి పాడెనో జగనన్న మదనపల్లి నియోజకవర్గంలో ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తున్న సిద్ధం సభకు రాయచోటి శాసనసభ్యులు అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్సిపి అధ్యక్షులు శ్రీ గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వేలాదిగా రాయచోటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే అభిమానాన్ని తెలియజేసుకునేదానికి రాయచోటి నుంచి వేలాదిగా వందలాది వాహనాల్లో బస్సులలో వైఎస్ఆర్సిపి కార్యకర్తలు నాయకులు అభిమానులు రాయచోటి ప్రజలు బయలుదేరి వెళ్తున్నాం మా నినాదం ఒకటే రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై ఐదు స్థానాలు ఈసారి వైఎస్ఆర్సిపి పార్టీ గెలవబోతోంది దానికి నిదర్శనమే ఈరోజు రాయచోట్లో జరుగుతున్నది మదన్పల్లిలో జరుగుతున్న సిద్ధ సిద్ధం సభకు ఈరోజు నుంచి ఈరోజు వేలాదిగా తరలి వెళ్తున్న దృశ్యం కనిపిస్తోంది అదేవిధంగా రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి మరి ఒక్కసారి ఎంపీ మిథున్ రెడ్డి గారికి ఓట్లు వేసేదానికి కూడా రాయచోటి ప్రజలు అన్నమయ్య జిల్లా ప్రజలు ఈ అభివృద్ధి సంక్షేమం రెండు ఇలాగే కొనసాగాలనే ఉద్దేశంతో ఈరోజు జరుగుతున్న కార్యక్రమానికి అందరూ శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది